హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అష్టదరిద్రులను కూడా కుబేరులను చేసే పూజ. ధనత్రయోదశి రోజు పంచదీపాలతో అమ్మవారికి హారతిచ్చి ఆ హారతిని మనం కళ్ళకద్దుకున్న ఇంట్లో చూపించినా కూడా చాలా మంచిదనమాట. ధనత్రయోదశి రోజు మనకి అష్టదరిద్రాలను పోగొట్టేటటువంటి ధనత్రయోదశి పంచదీపాలతో హారతి అనమాట. అమ్మవారి పటం పెట్టుకోవాలండి. అమ్మవారి పటం దగ్గర నవధాన్యాలు పెట్టుకోవాలి. నవధాన్యాలైనా పప్పులైన వల్ల ఇలాగా కుండల్లో పెట్టుకోవాలి. తరువాత దీపారాధన చేసుకోవాలండి. తర్వాత అమ్మవారికి నక్షత్ర హారతి. అమ్మవారికి ఈ పంచహారతిని నక్షత్ర హారతి అని కూడా అంటారండి. మనం ఎన్ని కావాలంటే 9, 5, 11 అలా మీకు వీలును బట్టి మనము వేసుకోవాలన్నమాట. పెట్టుకోవాలి. దీపాలని ఇలా మట్టి ప్రమిదల్లో సిద్ధం చేసుకోవాలి. మనము <clears throat> నక్షత్రం ముగ్గు అనేది వేసుకోవాలండి. నేను ఇలా వేశాను. వేసిన తర్వాత పంచదీపాలు అనేవి కంపల్సరిగా వెలిగించాలి. ఈ నక్షత్ర హారతమైన ఈ కోణాల్లో 5 దీపాలు అనేవి కంపల్సరిగా పెట్టుకొని ఎవరైతే చక్కగా ఈ ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళ వెలిగిస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందండి. అష్టదరిద్రాలు పోగొట్టే పంచదీపాల హారతనే నక్షత్ర హారతని కూడా అంటారు. ఇలా పెట్టుకొని ముందు అమ్మవారికి ధూపం వేసుకోవాలండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః మంత్రాన్ని పఠించి అమ్మవారికి భక్తితో ఎవరైతే ఈ పంచదీపాల హారతి ఇస్తారో ఆ ఇంట ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ఉంటాయండి. మనము ఈ ధనత్రయోదశి రోజు ఇలా పెట్టుకున్నప్పుడు లక్ష్మీ కుబేర కుంచాన్ని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి, కంపల్సరిగా పెట్టుకోవాలి. అమ్మవారికి ధూపం వేయాలి. ఈరోజు గొంతు కొంచెం బాగోలేదండి. ఇలా పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారికి నక్షత్ర హారతను అనేది మనం వెలిగించుకోవాలి. ఒక పళ్ళెం తీసుకొని పళ్ళెంలో మనం ఏం చేయాలంటే నక్షత్రాన్ని వేసుకోవాలండి. నక్షత్రం వేసుకొని దాని మీద పసుపు కుంకుమతో కూడా ముగ్గు కానీ వరిపిండి కానీ తీసుకొని ఇలా నక్షత్రాన్ని మనం వేసుకోవాలండి. ఒక పళ్ళెంలో దాని మీద పసుపు కుంకుమతో కూడా వేసుకోవాలి. తర్వాత దాని మీద మనం అక్షింతలు వేసుకోవాలి. ఈ 5 కోణాలు ఉంటాయి కదండి, 5 మట్టి ప్రమిదల్లో మనము చక్కగా గంధము కుంకుమ మట్టి ప్రమిదలకి అలంకరణ చేసి ఇలా 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత పళ్ళెంలో ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఇలా నక్షత్ర హారతిని అనేది మనము అమ్మవారికి ఇలా మనం హారతి ఇచ్చుకోవాలండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అన్న మంత్రాన్ని పఠించాలి. తరువాత అమ్మవారి దగ్గర పెట్టాలండి. ఇలా పెట్టుకొని అమ్మవారికి హారతి అనేది మనం ఇవ్వాలి. ఇలా ఇచ్చి ధూపము అమ్మవారికి పండు కానీ పాలు కానీ నైవేద్యంగా పెట్టి ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజు అష్టదరిద్రాలు పోయి మంచిగా ఉండి అమ్మవారి ఇంట్లో అష్టైశ్వర్యాలు ఇవ్వాలి అంటే సాయం సంధి వేళ ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలా పంచహారతి ఇవ్వాలి. పంచదీపాలు వెలిగించుకోవాలి. పంచదీపాలతో ఉన్నటువంటి నక్షత్ర హారతి ఇది సాయం సంధ్య వేళ చీకటి పడిన తర్వాత 5:30 6కి ధనత్రయోదశి రోజు 18వ తారీఖు ప్రతి ఒక్కరూ కూడా ఇలా పంచదీపాలు అనేవి పెట్టుకోండి. మట్టి ప్రమిదల్లో ఈ దీపాలు వెలిగించాలండి. ఇలా చేయటం వల్ల కూడా ప్రతి ఒక్కరూ ఇంటిల బాది సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారండి. ఆ రోజు అమ్మవారికి అన్ని రకాల పప్పులతో మనము కుండల్లో పోసి అమ్మవారి ముందు ఉంచి ఆ పప్పుల్ని మనం వండుకొని నైవేద్యంగా తీసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవాలి. తరువాత అమ్మవారి దగ్గర ధనలక్ష్మి కొంచెం అంటే కుబేర కొంచాన్ని కూడా పెట్టుకోవాలి. ముత్యము, పగడము, అంతేకాదండి లక్ష్మీ గవ్వ, శ్రీఫలం, ఈ వక్క ఇవన్నీ పెట్టుకొని అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. మీ దగ్గర పువ్వులు ఉంటే చక్కగా అలంకరణ చేసుకోండి. నాకు ఈరోజు పువ్వులు దొరకలేదు అమ్మవారికి, అందుకే చిట్టి గాజుల మాల ఎప్పుడు ఉంటుంది అమ్మవారి మెడలో. అమ్మవారి దగ్గర ధనత్రయోదశి రోజు మీ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మవారికి అలంకరించండి. బంగారం కొనాలనే లేదండి, ఇలా బంగారాన్ని అలంకరించి కూడా అమ్మవారి మెడలో వేయవచ్చు అనమాట. ఇలా చేస్తేనండి చాలా మంచిది. ఈరోజు చీపిరి, అంతేకాదండి ధనత్రయోదశి రోజు పసుపు కుంకుమ కొని తెచ్చుకోండి. అమ్మవారికి బెల్లం, అంతే ఇంకా మనం ఇత్తడి వస్తువులు, వెండి వస్తువులు ఏమన్నా మీ స్తోమతకు దగ్గర తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని మనం ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇత్తడివి వాటివైతే వంటల్లో ఉపయోగించుకోవచ్చండి. వంటలు చేసుకున్నప్పుడు మనము టెంపుల్స్లోను అలాంటప్పుడు పొంగలి అలాంటివి పొంగించి ఇత్తడివి వాడుకోవచ్చు. మామూలుగా పప్పు ధాన్యాలు అవన్నీ కొని తెచ్చుకుంటే ఇంటిలో ఆహారంగా తీసుకోవచ్చు. మట్టి గాజులు ఇవన్నీ తెచ్చుకుంటే మీరు మట్టి గాజులు మీ చేతికి వేసుకోవచ్చు. చిట్టి గాజులు ఇలాంటివి అయితే వారికి పెట్టి పూజ చేసుకోవచ్చు అనమాట. ఇలా ధనత్రయోదశి రోజు ఎవరైతే సాయం సంధ్య వేళ పంచహారతి, పంచదీపాలతో అమ్మవారికి హారతి ఇచ్చి పూజ చేస్తారో నక్షత్ర హారతిని, ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయండి. అప్పుల బాధలు తీరి మంచిగా ఆరోగ్యంగా ఉంటారనమాట. అందుకే అంటారు ప్రతి ఒక్కరూ కూడా దీపావళి అంటేనే మనకి దీపావళి అంటేనే దీపాలు, దీపపు కాంతుల మధ్య అమ్మవారిని ఉంచాలి. ఇల్లంతా కూడా మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకుంటే కూడా ఇల్లు దీపాలతో చక్కగా వెలుగుతూ ఉంటుందండి. ఇంటిలో నెగిటివ్ పై పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఈ రోజు ఎవరైతే ఇలాగా పంచదీపాలతో అమ్మవారికి హారతిస్తారో ఆ ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి లక్ష్మీ కుబేర కొంచెం పప్పు ధాన్యాలతో అమ్మవారికి పూజ, నక్షత్ర హారతి, నక్షత్రాల ముగ్గు వేసి పంచహారతిని ఇస్తే అమ్మవారికి ధూపం వేసి చాలా చాలా మంచిది. సింపుల్గా ధనత్రయోదశి రోజు మీరందరూ కూడా ఈ విధంగా పూజ చేసుకోండి, చాలా మంచిది. ఈరోజు నాకు పువ్వులు దొరకలేదు కాబట్టి అమ్మవారికి చిట్టిగాజులు మాలేసి సింపుల్గా చేసుకున్నాను అనమాట. పువ్వులు లేకపోయినా కూడా ఇలా నవధాన్యాలతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఇలా నక్షత్రహారతి చిన్న నక్షత్రం ముగ్గేసి పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి ఇలా ఆ 5 నక్షత్ర కోణాల మధ్య అమ్మవారి మట్టి ప్రమిదల్లో దీపారాధన అనేది పెట్టి అమ్మవారికి చక్కగా ఈ విధంగా పంచహారతి ఇలా 3 సార్లు తిప్పాలండి. పంచహారతి అంటూ ఇలా తిప్పుతూ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, హరహర మహదేవ శంభో శంకర అని ఇలా ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. పప్పు ధాన్యాలు అనేవి అందరి ఇళ్లల్లో ఉంటాయి. ధనత్రయోదశి రోజు బంగారం కొనలేకపోయినా ఇలా పప్పు ధాన్యాలతో అమ్మవారికి చుట్టూ కూడా పెట్టి పూజ చేసుకోండి. పసుపు కుంకుమ ఉండేలా చూసుకోండి. ఇలా నక్షత్రారతి మట్టి ప్రమిదల్లో అందరూ కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. చిన్న పెద్ద అని లేదండి, అందరూ కూడా కొనుక్కునే విధంగా ఉండే మట్టి ప్రమిదల్లో అమ్మవారికి నక్షత్ర పంచహారతి అనేది ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళ చక్కగా 5:30 6 కల్లా దీపాలు అనేవి వెలిగించుకొని తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ధనత్రయోదశి రోజు కుబేర దీపాలు ఉన్న వాళ్ళు కుబేర దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఇలా మట్టి ప్రమిదల్లో దీపారాధన కూడా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. చూసారండి సింపుల్గా ధనత్రయోదశి రోజు ఎలా పూజ చేసుకోవాలో. ఆ అమ్మవారి కరుణా కటాక్షం మీకు ఉండాలన్నా కూడా ఈ ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా సాయం సంధ్య వేళ అమ్మవారికి ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేసుకోండి. ధన్యవాదాలు.